హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. చూస్తున్నారు కదా, సాధారణంగా పండుగలలో పురాతనంగా అంటే మన నాయనమ్మలు అమ్మమ్మలు కలిపి ఏదైనా పండుగ వచ్చిందంటే ఈ విధంగా నలుగు పెట్టి స్నానం చేయించడం ఆనవాయితీ. అదే తరహాలో ఈ న్యూ ఇయర్ ఫెస్టివల్ సంబంధించి నా పెద్ద కుమార్తె అయినటువంటి చార్లెస్ జెస్సికా శ్రీ, కడుపును పుట్టిన తల్లి, మన తల్లి అయినా మన కడుపును పుట్టిన పిల్ల అయినా సరే తండ్రి పైన ఉండే మమకారం ఎనలేనిది. చూస్తున్నారు కదా ఏ విధంగా నలుగుబెట్టి స్నానం చేయిస్తుందో. నా పెద్ద కుమార్తె వయసు వచ్చేసి 8 సంవత్సరాలు. 8 సంవత్సరాల్లోనే ఎంత పెద్ద బాధ్యత తన నెత్తిపై పెట్టుకొని తండ్రికి ఒక చంటి పిల్లాడికి ఏ విధంగా అయితే స్నానం చేయించాలో నలుగు పెట్టి అదే తరహాగా అదే రీతిగా నలుగు పెట్టి స్నానం చేయించడం చాలా చాలా సంతోషం. ఎందుకంటే ప్రతి తండ్రి కూడా ఒకటే ఆలోచిస్తూ ఉంటాడు తన కుమార్తెల పట్ల. తను కట్టుకున్న భార్యను మహారాణిలా చూడకపోవచ్చు, కానీ తన కడుపున పుట్టిన కుమార్తెలను యువరాణిలాగా చూడాలని ఆశపడుతూ ఉంటాడు. అదే తరహాగా నా ఇరువురు కుమార్తెలు కూడా మంచిగా, అంటే చిన్న కుమార్తె లేదు, చిన్న కుమార్తె ఆడుకుంటాకి బయటికి వెళ్ళిపోయింది. కానీ పెద్దది కదా, ఇంటిలో పెద్ద తరహాగా పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే కొంచెం బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. పెద్ద కుమార్తె కాబట్టి ఈ నలుగు పెట్టి స్నానం చేయించే బాధ్యత తీసుకుంది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్. నిజంగా చాలా చాలా రోజుల క్రితం, అంటే చాలా రోజులు అంటే ఇదివరకు మా నాయనమ్మ కానీ, నాయనమ్మ కాదు కానీ అమ్మమ్మ కానీ అమ్మ కానీ చేయించేవారు. అమ్మకి ఆరోగ్యం బాగా పడుకుని ఉంది. ఆ బాధ్యతను మా పెద్ద కుమార్తె తీసుకుని నలుగుబెట్టి స్నానం చేయించడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా అసలే పండుగలు అంటేనే నలుగుబెట్టి స్నానం చేయించే కార్యక్రమాలు ఉంటా ఉంటాయి. సాధారణంగా చిన్నపిల్లలప్పుడు ప్రతి తల్లి తన బిడ్డకు ప్రతిరోజు కూడా నలుగు పెట్టి వేడి నీళ్ళతో స్నానం చేయించడం ఆ యొక్క బిడ్డకు ఆరోగ్యానికి మంచిదని భావించి చిన్నప్పుడు స్నానం చేయిస్తూ ఉంటారు. అదే రీతిగా ప్రతి సంవత్సరము ప్రతి ఒక్క పండుగకు, ఆ పండుగకు ఇదే తరహాలో చూస్తున్నారు కదా, చూడండి నలుగు ఏ రీతిగా పెడుతుందో జెస్సికా. ఆ జెస్సికా ఆ యొక్క నలుగును పెట్టి గట్టిగా రుద్దడం అంటే నలపడం జరుగుతూ ఉంది.
ఏదైనా కుమార్తెలకు తమ తండ్రులపై ఉన్న ప్రేమ అంతా ఇంత కాదండి. ఏది ఏమైనా తండ్రిపై కుమార్తెలకు ఉన్న ప్రేమను కూడా వెలకట్టలేనిది. ఎందుకంటే తల్లి అనేది ఒక 9 నెలలు మాత్రమే తన గర్భంలో మోస్తే, తండ్రి అనేవాడు జీవితాంతం తన భుజాలపై మోస్తూనే ఉంటా ఉంటాడు. కానీ తల్లి ప్రేమ లోకానికి తెలుస్తుంది, కానీ తండ్రి ప్రేమ అయితే తెలియదు. ఏది ఏమైనా తండ్రి కూతుర్ల ఆప్యాయత అనురాగాలు మధ్య వ్యత్యాసం అయితే ఏమీ ఉండదు. తండ్రికి కూతురికి ప్రేమ అధికమైన అమితమైన ప్రేమ కలిగి ఉంటుంది. చూడండి, ఈ వయసులో ఒక తల్లిగా తన బాధ్యతను నెరవేర్చడానికి నా పెద్ద కుమార్తెను చూస్తూ ఉంటుంటే చాలా సంతోషం వేస్తుంది. బబ్బబ్బా, చూస్తున్నారు కదా, నొప్పి వస్తుందమ్మా అన్నా కూడా వినిపించుకోకుండా గట్టిగా నలుపుతా ఉంది ముఖం పట్టుకుని. ఇలా నలుగు పెట్టుకుని స్నానం చేస్తారు. అంటే ఇలా నలుగు పెట్టుకుని ప్రతి పండుగ స్నానం ఎంతమంది చేస్తున్నారు అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. ఇదిగో నలుగు పెట్టే ప్రక్రియ చివరికైతే రావడం జరిగింది. జస్ట్ సెకండ్ క్లాస్ చదువుతున్న నా కుమార్తె నలుగు పెట్టే కార్యక్రమం అంకా అయితే చేరింది అంతం వరకు. వేళ్ళతో సహా చాలా కఠినంగా నలుపుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఏమైనా ఇప్పుడు ఇది చూడండి, స్నానం నేనే స్నానం చేయించడం కూడా నా తల్లి పెద్ద కుమార్తె జెసికా కూడా చంటి బిడ్డకు ఏ విధంగా అయితే స్నానం చేయిస్తామో అదే తరహాలో స్నానం చేయింతుంది. ఇంతటి గొప్ప అవకాశం పొందిన నాకు చాలా ఆనందం వేస్తుంది. ఎందుకంటే ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా పిల్లలు ఇదే తరహాగా తండ్రిపై చూపిస్తున్న ఆప్యాయతకు అన్నీ మర్చిపోయి సంతోషంగా ఉండడానికి ఇదొక మాదిరని నేను తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ఎంతమంది తమ పిల్లలతో ఉంటున్నారో కామెంట్ రూపంలో తెలియాలని, మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్న Brahmaiah Tamirchi అని నన్ను ఎంకరేజ్ చేయాలని కోరుతూ ఉంటున్నా. Bye friends.